Welcome to M R Thoughts. శ్రీమాత్రే నమః. మాసానం మార్గశీర్షాహం అంటాడు కృష్ణ భగవానుడు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనది, ఉపయోగకరమైనదని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. ఈ జగత్తులోని అన్నింట్లో తాను ప్రకటితమై ఉన్నప్పటికీ కొన్నింట్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అలాంటి కొన్నింట్లో ఈ మాసం కూడా తన స్వరూపమేనని చెబుతాడు కృష్ణుడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుడిని తులసి దళాలతో పూజించడం పుణ్యప్రదమని అంటారు. ఆధ్యాత్మికంగా, మానసికంగా శక్తినిచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు. ఈ నెలలో ప్రతిరోజు శుభప్రదమైనదే అయినా మరికొన్ని ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి. మార్గశిర తదియ నాడు కొన్ని ప్రాంతాల్లో శివపార్వతుల వ్రతం చేసే ఆచారం ఉంది. ఈ మాసంలో వచ్చే షష్ఠిని స్కందషష్ఠి అంటారు. శివపార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసుర సంహారం కోసం అవతరించిన దినమే సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవాష్టమి అని అంటారు. ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారం ఇది. కాలభైరవుడు కాశీపట్టణానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ అక్కడ మరణించిన భక్తుల పాపపుణ్యాలు స్వయంగా లెక్కిస్తుంటాడని చెబుతారు. ఈ నెలలో వచ్చే త్రయోదశి నాడు ద్రౌపది హనుమంతుడి వ్రతాన్ని చేసిందని చెబుతున్నాయి శాస్త్రాలు. దీన్ని వేదవ్యాసుడు ధర్మరాజుకు చెబితే ధర్మరాజు ద్రౌపది చేత ఆ వ్రతం చేయించాడట. ఈ వ్రతాన్ని ఓ సంప్రదాయంగా పాటించి ప్రతి ఏటా పదమూడు ఏళ్ల పాటు చేస్తే ఆయురారోగ్యాలతో పాటు సకల శుభాలు కలుగుతాయని అంటారు. ఈ నెలలో సూర్యుడిని మిత్ర పేరుతో ఆరాధించాలని అంటారు. అదేవిధంగా మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా పూజిస్తారు భక్తులు. ధనుర్మాసం మొదలు. దక్షిణాయనానికి చివర, ఉత్తరాయణానికి ముందుండే ధనుర్మాసం ఆరంభం అయ్యేది కూడా ఈ మాసంలోనే. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని అర్థం. సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే భోగి వరకు ఈ ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ మాసంలో ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైన వాటికి అధిక ప్రాధాన్యం ఉంటుంది. ఈ కాలంలో తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనం చేస్తారు. ఈ నెలలో సాధారణంగా విష్ణు ఆలయాల్లో స్వామికి అర్చన చేసి ఆ ప్రసాదాన్ని పిల్లలకు ప్రత్యేకంగా పంచుతారు. అలా పంచడాన్ని బాలభోగం అంటారు. కొందరు వైష్ణవులు మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి ధనుర్మాస వ్రతాన్ని చేసుకోవడం ఓ సంప్రదాయం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు.
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, స్వర్ణద్వార ఏకాదశి, మోక్ష ఏకాదశి అంటూ పిలిచే ఈ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు తెరుచుకుంటాయని అంటారు. దక్షిణాయనంలో యోగనిద్రలోకి వెళ్ళిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. అలా మేల్కొన్న స్వామిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి రోజున వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణుడిని దర్శించుకుంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి భగవద్గీత లోకానికి అందిన రోజు కూడా. ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ మాసంలో మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయురారోగ్యాలతో పాటు సిరి సంపదలు కలుగుతాయని భక్తుల నమ్మకం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.